మండుటెండలతో అల్లాడిపోయిన నగరవాసులు వానలతో వాతావరణం చల్లబడటంతో వేసవి సెలవులు ఎంజాయ్ చేస్తున్నారు. కుటుంబ సభ్యులతో హైదరాబాద్ ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో ప్రజలు విహరిస్తున్నారు. గతేడాది కంటే ఈ ఏడాది ఎండలు ఎక్కువగా ఉండటంతో ఎటూ వెళ్లలేకపోయామని, ప్రస్తుతం వాతావరణం చల్లబడటంతో పిల్లలతో వచ్చామని తల్లిదండ్రులు అంటున్నారు. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన పర్యాటకులు సైతం భాగ్యనగరంలో వేసవి సెలవులను ఎంజాయ్ చేస్తున్నారు.
I'm Doctor Akhila, I'm from Apollo. యాక్చువల్గా ఇది రైట్ సీజన్, లైక్ మనం ఎంజాయ్ చేయాలనుకున్న Sundays, week days like full stress అవుతాం కదా, ఆ స్ట్రెస్ నుంచి బయటపడడానికి కొంచెం ఇలాంటి రిలాక్స్ ప్లేసెస్ ఉంటాయి కదా, ఇలా వచ్చి కొంచెం మనం రిలాక్స్ అవుతుంటాయి కజిన్స్తో, ఫ్రెండ్స్తో, ఫ్యామిలీస్తో కొంచెం రిలాక్స్ ఉంటుంది. మాకు కూడా పేషెంట్స్ని చూసి కొంచెం హెడ్ఏక్ అయ్యి అంతా కొంచెం హెడేక్గా ఉంటుంది కదా, సో ఇలాంటి ప్లేసెస్కి వస్తే ఏమవుతుందంటే మాకు రిలాక్సేషన్ ఉంటుంది.
हम गुजरात से आए हैं, सब लोग हैं टूरिस्ट है। हैदराबाद हमको बहुत अच्छा लगा, ब्यूटीफुल है, बहुत ही अच्छा सिटी है, दोबारा जरूर आएंगे।
गुजरात से आए हैं और हैदराबाद अच्छा लगता है सबको बहुत।
వరంగల్ నుంచి వచ్చాం, చాలా ఎంజాయ్ చేస్తున్నాం. డబల్ డెక్కర్ బస్సు ఎక్కినాం, ట్యాంక్ బండ్ చూసాం, చాలా ఎంజాయ్ చేస్తున్నాం. ఓన్లీ హాలిడేస్కే పిల్లలను ఎంజాయ్ చేయించడానికి వచ్చాం.
ఎగ్జిబిషన్స్ ఇంకా చాలా చూసినాం. ఇంకా ఎగ్జిబిషన్ అక్కడ వేరే టాయ్స్ వస్తే అవి చూసినాం.
తిరగడం చాలా ఇష్టం. సో రోజు అంటే రోజు తిరగాలనిపిస్తుంది తిరిగితే. మళ్ళా హాలిడేస్ ఉంటే కొంచెం బోరింగ్ అనిపిస్తుంది. అంటే రోజు చుట్టాలతో తిరిగితే బాగుంటుంది కదా, మళ్ళీ ఇంట్లో ఉంటే ఉట్టే ఖాళీగా టీవీ చూస్తూ చూస్తూ బోర్ కొడుతూ ఉంటుంది. సో అది అన్నీ చూసినాము, ఇంకా మళ్ళీ చూడాలి బిర్లా మందిర్. ఆ తర్వాత ఇక ఇంటికి వెళ్ళిపోవడం.